ఊటీలో మేము తీసుకున్న రూమ్ ఎలా ఉంది, అలాగే ఊటీలో ఎంత ప్రైజెస్లో రూమ్స్ ఉంటాయి, అలాగే మేము తీసుకున్న రూమ్ కాస్ట్ ఎంత అని చెప్పేసి ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మేము తీసుకున్న రూమ్ అయితే ఇలా అయితే ఉందండి. మంచిగా ఓపెన్ చేయగానే ఒక డైనింగ్ హాల్ ఉంది, అలాగే టూ రూమ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒక చిన్న కిచెన్ లాగా అయితే మనం అక్కడ కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. కాకపోతే ఇక్కడ స్టవ్ అవన్నీ మనకి వాళ్ళు అరేంజ్ చేయరు, మనమే ఒక ఇండక్షన్ స్టవ్ కానీ లేదంటే ఒక రైస్ కుక్కర్ కానీ తెచ్చుకుంటే ఫుడ్కి అయితే చాలా అయితే మనీ అయితే సేవ్ అవుతాయండి. మాకైతే తెలీదు, మేము నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే మేము అవన్నీ ప్లాన్ చేసుకొని వస్తాము. ఫస్ట్ అయితే ఫస్ట్ రూమ్ అయితే ఇలా ఉందండి. మంచిగా బెడ్, అలాగే దాని పక్కన ఒక చిన్న టేబుల్ అండ్ అలాగే మనకి టీవీ అండ్ నెక్స్ట్ అయితే మంచిగా వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ నెక్స్ట్ అయితే ఒక కబోర్డ్ కూడా ఇచ్చారు. కబోర్డ్ కూడా మంచిగా మన బట్టలన్నీ పడతాయి. మేమైతే ఒక వన్ వీక్ ట్రిప్ కాబట్టి బట్టలు ఎక్కువే తీసుకెళ్ళాము, అన్నీ ఆ కబోర్డ్లో వేసేసాము. మేము ఈ రూమ్లో అయితే త్రీ డేస్ ఉన్నామండి. మంచిగా ఒక టేబుల్లా ఉంది, డైనింగ్ టేబుల్ లాగా ఇలా అయితే ఉంది కబోర్డ్. కబోర్డ్ కూడా చాలా బాగుంది, నీట్గా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ అయితే వాష్రూమ్ కూడా చూపిస్తానండి. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, గీజర్ కూడా ఉంది. మనకేంది ఊటీ అంటే చాలా కూల్గా ఉంటుంది కాబట్టి గీజరు, హీటరు అవన్నీ మనకు ఉండాలి. కానీ మాకు ఇక్కడ హీటర్ లేకపోయినా కానీ మేము వెళ్ళింది ఫెబ్లో కాబట్టి మరీ అంత చల్లగా లేదు, బాగుంది. కానీ లోపలైతే వాష్రూమ్లో అయితే గీజర్ అయితే ఉంది. వాష్రూమ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. చిన్న బాల్కనీ ఉంది. బాల్కనీ నుంచి ఏమంత వ్యూ పాయింట్ ఏం లేదు, బట్ కానీ ఒక వ్యూ ఒక బాల్కనీ అయితే ఇచ్చారు చిన్నగా. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇంకొక రూమ్ కూడా చూపిస్తాను. ఇదైతే ఒక రూమ్ అండి. ఈ రూమ్ అయిపోయిన తర్వాత డైనింగ్ హేల్ డైనింగ్ హాల్, దాని పక్కన ఇంకొక రూమ్ ఉంది. ఆ రూమ్ కూడా చాలా బాగుంది, సేమ్ దీనిలాగే ఉందండి. నార్మల్గా ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళేసి అక్కడ టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఒక సిక్స్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్. మేమైతే సపరేట్గా టూ ఫ్యామిలీస్ అయితే వెళ్ళాము. మేము ఇలా తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఒకసారి మనం కుక్ చేసుకోవడానికి కూడా బాగుంటుందా లేదా అని ఒకసారి చూద్దాము అని చెప్పేసి వెళ్ళాము. కాకపోతే మేము ఏమి తీసుకెళ్ళలేదు, రైస్ కుక్కర్ కానీ ఏ ఇండక్షన్ స్టవ్ కానీ ఏం తీసుకెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అవన్నీ తీసుకెళ్తే మాకైతే ఒక టెన్ థౌజండ్ దాకా అయితే ఫుడ్కి అయితే మనీ అయితే మిగులుతాయేమో అనిపించింది. కానీ సూపర్ సూపర్ అయితే ఉందండి. దీని లొకేషన్ అయితే కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంతకన్నా తక్కువగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే మనకి ఊటీలో అయితే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనం మొత్తం ఊటీ మొత్తం ట్రిప్ మొత్తం కూడా ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్తోనే మనం ట్రిప్ మొత్తం చేయొచ్చు. ఫ్యామిలీ టూ మెంబర్స్ కలిసి అంత రీజనబుల్ కాస్ట్లో అయితే చేయొచ్చు అండి. మేమైతే కొంచెం ఎక్స్పెన్సివ్గానే వెళ్ళాము. ఇదైతే కాస్ట్ అయితే థౌజండ్ రూపీస్ తీసుకున్నాం మేము కావాలనే. నెక్స్ట్ అయితే ఇంకా మనకి ఊటీలో స్టేస్ అయితే చాలా రూమ్స్ అయితే ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే మనకి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో అయితే మనకు ఉంటాయి. మేమైతే థౌజండ్ రూపీస్లో తీసుకున్నామండి. చాలా నీట్గా అయితే అనిపించింది మాకు, కంఫర్ట్గా కూడా అనిపించింది. అండ్ నెక్స్ట్ అయితే మీరు ఊటీలో వచ్చాక రూమ్ తీసుకున్నాక మంచిగా ప్లేసెస్ తిరగాలనుకుంటా అనుకుంటారు కదా, ఏ ప్లేస్ తిరిగితే బాగుంటుంది, అలాగే అక్కడ తిరగడానికి మనకి ట్రాన్స్పోర్టేషన్స్ ఏంటి అని చెప్పేసి అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో అయితే ఇంతే అండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me.